హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పల్లెల్లో రైతుల దగ్గర ఉన్న జీవాలు, అంటే మా బాబాయ్ గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు 18 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయని మన యూట్యూబ్ ఛానల్ అనేది వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్స్, మన అన్న వాళ్ళు కడప జిల్లా బద్వేల్ నుంచి సీనేశ్వరం విలేజ్ నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. వెంకీ అన్న మనకి ఆ పొట్టేళ్ళు కావాలి, వస్తాము మాట్లాడి ఇప్పిస్తామని అన్న వాళ్ళు ముందు రోజు కాల్ చేశారు. అన్న నేను మన తెలంగాణ జగిత్యాల అన్న వాళ్ళకి 60 గొర్రెలు 60 పిల్లలు చూశాను. ఇంకా మిగతా ఆ బాబాయికి ఒక 50 గొర్రెలు, మిగతా 40 గొర్రెలు 40 పిల్లలు చూడాలి. వాళ్ళని ఇప్పటికే ఒక రోజు అనేది ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ కూడా ఈరోజు సాయంత్రం లోపల వాళ్ళని పంపించాలి. నేను ఆ పని మీద వెళ్తున్నానన్న, మీరు వచ్చినా నేను ఉండలేను. ఒకవేళ మీరు పిల్లలు చూసి నచ్చితే ఫోన్లో నేను బేరం అనేది మాట్లాడి ఇప్పిస్తానన్న. మీరు మా విలేజ్కి వచ్చారంటే మా విలేజ్కి వెళ్ళి, మా విలేజ్కి వచ్చి జీవాల కాడికి వచ్చి పొట్టేళ్ళన్నీ చెక్ చేసుకోండి. గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చితే తర్వాత బేరం అనేది ఫోన్లో నేను మా బాబాయ్తో మాట్లాడతాను అని మన అన్నకి చెప్పాను. అన్న మన విలేజ్కి వచ్చారు. మా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ జీవాల దగ్గరికి వెళ్ళారు, పొట్టేళ్ళన్నీ చూసుకున్నారు. ఓకేనా వెంకీ అన్న, పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి, ఆ రేట్ అనేది 21,000గా చెప్తున్నారు కదా, ఇచ్చే రేటు ఫైనల్గా మాట్లాడు అన్న 18,000కి అడిగారు. నేను తర్వాత అన్న అది బేరాలు అయితే అయ్యున్నాయి, ఆయన 20,000 మీద ఉన్నాడు, కాదు 21,000 జత చెప్పున్నాం మనం, ఆయన 20,000 చేసి తీసుకెళ్ళమని మా బాబాయ్ అయితే చెప్పాడు. నేను ఫోన్లోనే లేదు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ 18 పొట్టేళ్ళే కదా, వాళ్ళకి బాడుగ అనేది పడుతుంది, ఫైనల్గా 19,000కైతే మన అన్న వాళ్ళకైతే మాట్లాడితే ఈ కట్ట అనేది రైతుల దగ్గర మా బాబాయ్ గొర్రెల్లో ఉండే పొట్టేళ్ళు 18 పొట్టేళ్ళు అనేది మనకి జత ప్రైజు 19,000కైతే మన అన్న వాళ్ళకైతే నేను ఇప్పించాను. ఎందుకంటే ఫోన్లోనే మాట్లాడేశాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి గొర్రెల కోసం పక్క విలేజ్లోకి వెళ్ళున్నాను. వీళ్ళు చూసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఓకే వెంకీ అన్న మన గొర్రెల్లో పొట్టేళ్ళు బాగున్నాయి, బేరం అనేది నువ్వే మాట్లాడాలి అన్నారు. నేను ఫోన్లోనే మా బాబాయ్తో మాట్లాడి ఫైనల్గా మనకి 19,000కైతే అన్న వాళ్ళకైతే ఇప్పించాను. లోడింగ్ దగ్గర కూడా నేను లేను బ్రదర్, అన్న వాళ్ళే లోడ్ చేసుకున్నారు. మనకు తెలిసిన డైలీ వెళ్ళే బండే మాట్లాడి పంపించాను. ఆ బండే వెళ్ళి బద్వేల దగ్గర ఆ పొట్టేలు దింపి మళ్ళీ సాయంత్రం లోడ్కి అనేది వచ్చింది బ్రదర్. అక్కడ మనకి ఆ బులోరా బండిలోనే మనం అన్ని పిల్లలు మొత్తం పొట్టేలు పిల్లలు అనేది ఆ గొర్రెలకు వచ్చిన 86 పిల్లలు అనేది మొత్తం మనకి ఆ బులోరా బండికి లోడ్ చేసి జగిత్యాలకు అనేది ఇప్పుడు సాయంత్రం అనేది పంపించాలి. ఈ బండి మనకి అన్లోడ్ చేసి వచ్చి మన జగిత్యాలకి వెళ్ళాలి. ఈ బండి మొత్తం వేసుకున్న తర్వాత కౌంట్ చేసుకున్నారు బ్రదర్ వాళ్ళు, 18 పొట్టేళ్ళు వచ్చాయా లేదని బండి ఎక్కిన తర్వాత కౌంట్ చేసుకున్నారు. ఈ వీడియో కూడా మన డ్రైవరే తీశాడు. తీసి మనకి వీడియో పంపించాడు. దాన్ని నేను ఎడిట్ చేసి చెప్తున్నాను. ఈ బండి మనకి వెళ్ళి వచ్చిన తర్వాత మనం మన జగిత్యాలకైతే పంపించాం. ఇలా పల్లెల్లో బ్రదర్, ఎందుకంటే ఎవరైనా వచ్చి ఉంటే నేను వాళ్ళతో పల్లెల్లోకి వెళ్ళిపోతాను. తర్వాత మీరు వచ్చి వెంకన్న మేము మీ విలేజ్లో ఉన్నాం, మాకు పొట్టేలు కావాలా గొర్రెలు కావాలనేది కాల్ చేయదు, అర్థం చేసుకోండి. ఓకేనా? ఒకసారి అన్న వాళ్ళతో అయితే నేను కూడా మాట్లాడాను, మన డ్రైవరే మాట్లాడారు. ఒకసారి ఎలా మాట్లాడారు చూద్దాం.
నా ఈ పిల్లలు ఎంత తీసుకున్నారన్న మీరా?
అన్న ఇవి 18 పిల్లలు, 19,000 ధర. మాది కడప జిల్లా బద్వేల్ గోపురం మండలం శ్రీనివాసపురం గ్రామం. వెంకీ అన్న చెప్పిండు, మేము వచ్చి యూట్యూబ్లో చూసి తీసుకున్నాం.